ప్రస్తుతం కాలేజీలు తీసేశారు, డిగ్రీ క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. అయితే ఇంకా ఈ డబుల్ మేజర్ సబ్జెక్టుల సింగిల్ మేజర్ విధానమా అనే దాని మీద అయితే ఇంకా కన్ఫ్యూజన్ అలాగే ఉంది. డిగ్రీలో డబుల్ మేజర్ సబ్జెక్టు విధానం అమలు చేస్తారా, సింగిల్ మేజర్ సబ్జెక్టు విధానం అమలు చేస్తారా అనే దాని మీద ఇంకా సందిగ్ధత నెలకొందట. గత వైసీపీ ప్రభుత్వం హడావుడిగా 3 సబ్జెక్టుల విధానాన్ని రద్దు చేసి 2023-24లో సింగిల్ మేజర్ సబ్జెక్టు విధానాన్ని తీసుకొచ్చింది. ఇది ఉన్నత విద్యలో విధ్వంసం సృష్టించింది. విశ్వవిద్యాలయాల నిధుల సంఘం ఇటీవల డబుల్ మేజర్ సబ్జెక్టు విధానం అమలుకు అనుమతించింది. దీని అమలుకు ఉన్నత విద్యా మండలి నోటిఫికేషన్ జారీ చేసింది. సింగిల్ నుంచి డబుల్కు మారేందుకు కళాశాలలు సైతం దరఖాస్తు చేసుకున్నాయి. దీనిపై ఇటీవల ప్రభుత్వం వద్ద జరిగిన సమీక్షలో కొందరు అధికారులు సింగిల్ మేజర్ ఉంచాలని ప్రతిపాదించారు. ఉన్నత విద్యా మండలి చైర్మన్ డబుల్ మేజర్లో ఉండే ప్రయోజనాలను వివరించారు. సింగిల్ డబుల్ మేజర్ సబ్జెక్టులో ప్రయోజనాలపై ప్రభుత్వం నోటు అడగడంతో ఉన్నత విద్యా మండలి పంపించింది. ఇంతవరకు దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఒకవైపు విద్యా సంవత్సరం ప్రారంభం అయింది. ఉన్నత విద్యా మండలి కళాశాలలకు అనుమతులు ఇవ్వడాన్ని నిలిపేసింది. మొదట ఈ నెల 12 వరకు వాయిదా వేసింది. తర్వాత దీన్ని 16కు, ఇప్పుడు మరోసారి 19కి వాయిదా వేశారు. వాస్తవంగా సిలబస్ మార్పు అమలును విశ్వవిద్యాలయాలు చేయాల్సి ఉంటుంది. ఉన్నత విద్యా మండలిలో అందరూ ప్రొఫెసర్లు ఉండడంతో వారు చేస్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ సింగిల్ మేజరా లేదంటే డబల్ మేజర్ సబ్జెక్టుల డిగ్రీలో అనేది త్వరగా ఒక క్లారిటీ ఇస్తే, ఒక కొలిక్కి వస్తే ఆ క్లాసులు స్టార్ట్ అయ్యే ముందు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కొన్ని కొన్ని కాలేజీలో, లేదు అంటే ఇంకా కన్ఫ్యూజన్ అలాగే ఉంటుందేమో.